హాయ్ ఫ్రెండ్స్, చూడండి చూడండి మేము ఎక్కడ కూర్చో ఉన్నాము, ఆటోలో వెనక. అబ్బా హాయిగా ఉంది. ఆ ఎక్కడికి వచ్చాము అంటే మేము సైదాపురంకి వచ్చాము. మా మామకు బాగాలేకపోతే చూడడానికి మా మామ మా అక్క చూడండి ఎంత భద్రంగా పట్టుకో ఉన్నాడు మా మామ. మా మామకు భయం ఎక్కువ ఫ్రెండ్, అందుకే పట్టుకో ఉన్నాడు. నేను ఒక చేతితో పట్టుకో ఉన్నా, మా అక్క అయితే ఏం పట్టుకోవాలా. మేమిద్దరం కూర్చో ఉన్నామని మా అక్కకి ధైర్యం జాస్తి.
ఏం పట్టుకోవాలా ఇంకా?
ఆ మా ఇద్దరి మధ్యలో అమ్మ నువ్వు వెనక్కుండవు కొంచెం. చూడండి మోగుతుంది పట్టుకోవడం. సరే అయితే పట్టుకున్నాం పట్టుకున్నాం. మేము ఇంకా ఇంటికి బయలుదేరాము. రోడ్లో మట్టి అంతా మా మొహానే ఉంది. అదిగోండి మా చుట్టాలు పోతున్నారట బర్రెలు. హాయ్ చెప్పు మావా, మావా హాయ్ చెప్పు. చెయ్యి వదలమన్నా వదలడు ఇంకా మా మావ. హాయ్ చెప్పు
చెప్పాల్సిందే.
చెప్పడంట. అబ్బా ఆది దంపతులకి ఒక లైక్ కొట్టండి, ఆది దంపతులకి ఒక లైక్, సరేనా?